హలో ఎవ్రీవన్, నేను ఈరోజు పూరి జగన్నాథ రథయాత్రలో జరగబోయే ముఖ్యమైన 3 ఘట్టాల గురించి చెప్పబోతున్నానండి. అది జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఫస్ట్ స్వామివారికి స్నానం చేస్తారండి, మహాస్నానం. ఆ రోజు అక్కడి నుంచి 14 రోజులు స్వామివారికి జ్వరం వచ్చిందని చెప్తారు. సో ఈ 14 రోజులు గుడి తలుపులు తీయరండి. ఆ తర్వాత ఆ 14 రోజులు స్వామివారిని ఆరాధించుకునే అదృష్టాన్ని ఒక్క ట్రైబల్ వాళ్ళకే ఇస్తారు. వాళ్ళే మొత్తం అంతా కూడాను స్వామివారికి చూసుకుంటారు. ఆ 14 రోజుల తర్వాత మళ్ళీ మరలా మనకి ఆషాఢ విధియ రోజు స్వామివారి రథయాత్రలో అందరికీ కనిపిస్తారండి. బయటికి ముగ్గురు కనిపిస్తారు, బయటకు వస్తారు. ప్రపంచంలో ఏ గర్భాలయంలో ఉన్న మన గర్భాలయంలో ఉన్న ఐడల్స్ అనేవి బయటికి ఎప్పుడు తీయరండి. ఒక్క పూరిలో మాత్రమే ఇది సాధ్యము. గర్భాలయంలో ఉన్న ముగ్గురు దేవతామూర్తులు బయటకు వచ్చి అందరినీ కరుణించి అనుగ్రహించి గుండీచా దేవత స్థలం, గుండీచా దేవత గుడిలోకి చేరుతారండి. అక్కడ వారం రోజులు వాళ్ళంతా ముగ్గురు కలిసి ఆనందంగా గడిపినాక మళ్ళీ ఆషాఢ శుద్ధ దశమి రోజు మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతారండి. ఈ తిరుగు ప్రయాణం తర్వాత ఏకాదశి రోజు స్వామివారికి బంగారు నగలతో అలంకరించి అందరినీ దర్శించుకునే విధంగా అనుగ్రహిస్తారు. అయితే ఆ తర్వాత ఏమవుతుందంటే ఈ వారం రోజులు స్వామివారు లక్ష్మీ అమ్మవారికి దూరంగా ఉండటం వల్ల వీళ్ళు ముగ్గురు విడిచిపెట్టి వెళ్ళిపోయారని లక్ష్మీమాత అలిగి కూర్చుంటారండి. ఆవిడ అలక తీర్చడానికి స్వామివారు రసగుల్లాలు తినిపిస్తారు. దానికోసమని లాస్ట్గా చివరిగా ఈ ఒక యాత్ర అనేది జరుపుతారండి. మహా అద్భుతంగా జరుగుతుంది. యాక్చువల్గా ఈ పూరిలో ఏ పండుగని ఎంత అద్భుతంగా జరుపుకోరండి. మొత్తం అందరూ తన పర భేదం లేకుండా అందరూ సంతోషంగా జరుపుకునే రథయాత్ర ఆ పండుగ అండి. లక్ష్మీ అమ్మవారికి ఆ అలక తీర్చినాక స్వామివారు అమ్మవారితో పాటు అమ్మవారి మందిరానికి వెళ్ళిపోతారని ప్రసిద్ధి చెందుతుంది. జై జగన్నాథ్.